అవేర్నెస్ ప్రోగ్రామ్ కాబట్టి ఖచ్చితంగా అవేర్నెస్ is always విశేషత చెప్తున్నారు. బట్ యాక్చువల్గా చైల్డ్హుడ్ క్యాన్సర్ అనేది కంప్లీట్గా మన చేతుల్లో లేదు, అది తగ్గించలేము. కాబట్టి తప్పదు ఈ అవేర్నెస్కి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా విషెస్ చెప్పుకుంటూ, రెయిన్బో హాస్పిటల్స్ ఈ ఇనిషియేటివ్, ఈ International Childhood Cancer Day organize చేయాలనేటువంటి నిర్ణయం నిజంగా మేనేజ్మెంట్కి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, దానికి తగ్గ కేర్కి ఇప్పటికే చైల్డ్హుడ్ సంబంధించిన క్యాన్సర్ అవ్వచ్చు, ఇతర సర్వీసెస్ అవ్వచ్చు, Rainbow is so leading, okay, hospital in India. ఇండియాలోనే ఒక మంచి గొప్ప హాస్పిటల్గా అనేటువంటిది ఇప్పటికే పేరు. దాంట్లో ఒక చైల్డ్హుడ్ క్యాన్సర్స్కి సంబంధించినంత వరకు ఎవరెవరైతే చూస్తే ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అలా ఒక అట్ ఎ గ్లాన్స్ చూస్తే very poor or middle class సంబంధించినటువంటి వాళ్ళందరూ ఉన్నారు. సో అటువంటి పిల్లలకి తక్కువ కాస్ట్లో ఒక మంచి క్వాలిటీ అనేటువంటి సర్వీస్ ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. సో మరొకసారి రమేష్ బాబు గారికి అండ్ ఎంటైర్ టీమ్కి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేసుకుంటూ, అయితే ఈ చైల్డ్హుడ్ అంటే చిన్నతనంలో వచ్చేటువంటి మనకి క్యాన్సర్ కదా. ఆ, పెద్ద మన పెద్దవాళ్ళకి సంబంధించిన క్యాన్సర్స్ అంతా కూడా విన్నాం మనం చాలా వరకు. పాతకాలంలో పెద్దవాళ్ళకి ఈ ఊపిరితిత్తులకి క్యాన్సర్ వచ్చింది అని చెప్పి ఎక్కువగా వినేవాళ్ళు. ఇప్పుడు ఆ ఊపిరితిత్తులల్లా కూడా మన బాడీలో ఉండేటువంటి ఏ పార్ట్ ఉంటే అన్ని భాగాలకి ఇప్పుడు ప్రతిదీ వింటున్నాం పెద్దవాళ్ళు కదా. గొంతు అంటే గొంతు అంటున్నాము, లేకపోతే తల అంటున్నాము, లేదు అనుకునంటే మధ్యలో ఉండేటువంటి అన్నవాహిక అంటున్నాము, కింద ప్రతి పార్ట్ బోన్ అంటున్నాము, రక్తం అంటున్నాము, ఏ పార్ట్ మూత్రపిండాలు అంటున్నాము, లివర్ అంటున్నాము. ఈ పార్ట్ ఆ పార్ట్ లేదు, అన్ని రకాలకి అన్ని విధాలుగా ఆ క్యాన్సర్ అనేటువంటిది పెరుగుతూ ఉంది. అదొక దురదృష్టం అనుకోవాలి. అది ఎందుకు పెద్దవాళ్ళలో అయితే అవి చాలా కారణాలు ఉండొచ్చు. మేబీ మనకి జెనెటికల్గా ఉండేటువంటి కారణాలు తక్కువైనా, అంటే మనకి హ్యాబిట్స్ వల్ల చాలా ఎక్కువ అనేటువంటిది పెద్దవాళ్ళు వస్తూ ఉంటాయి కదా పెద్దవాళ్ళు. బట్ చిన్నవాళ్ళకి హ్యాబిట్స్ ఏం లేవుగా, చిన్నవాళ్ళకి ఏం హ్యాబిట్స్ అనేటువంటివి లేవు. పాపం చిన్నవాళ్ళకి హ్యాబిట్స్ లేని వాళ్ళు చిన్న చిన్న పిల్లలకు కూడా ఎక్కువ క్యాన్సర్స్ అనేటువంటి వస్తున్నాయి అనుకునేటప్పుడు ఎందుకు ఇవి ఎక్కువ పెరుగుతున్నాయి? ఆ అవేర్నెస్ అనేటువంటిది చాలా అవసరం.
పెద్దవాళ్ళకి మేబీ ఎక్స్పోజర్స్ అంటే డిఫరెంట్ ఆ ఎన్విరాన్మెంటు, వాతావరణము, దాంట్లో ఎక్స్పోజరు, దీంట్లో ఎక్స్పోజరు, ఆ హ్యాబిట్, ఈ హ్యాబిట్, మందు, ఫుడ్ హ్యాబిట్స్, ఫుడ్లో ఉండేటువంటి కల్తీలు, ఇలాంటివి కారణాలన్నీ అని చెప్తూ ఉన్నాం. అయినా చిన్నపిల్లలకు కూడా ఎక్కువగా వస్తున్నాయి అని అంటే దాంట్లో మెజారిటీ ఇందాక మనకి వీణా గారు చెప్పినట్టు ఎస్ మేబీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ట్రీట్ చేయగలిగేవి, ఇందాక రాజుగారు చెప్పేటట్టు ట్రీటబుల్ క్యాన్సర్స్ చాలా ఉన్నాయి. ఎక్కువగా వచ్చేటువంటి క్యాన్సర్స్ దీంట్లో జెనెటిక్గా అంటాము, అంటే జన్యుపరంగా పాపం ఆ చిన్న పిల్లలు ఎవరైతే పుట్టారో వాళ్ళు యాక్చువల్గా అయితే కారకులు కాదు, దానికి కారకులు తల్లిదండ్రులుగా మనం, వాళ్ళు కాదు. సో అందుకు మనమంతా ఎలా అనుకుంటాం అనుకునంటే అరే ఇలా పుట్టాడు వీడికి దీనివల్ల ఇలా అయిపోతుందా, ఆనందం పోయింది అనుకుని చెప్పేసి అనే యాటిట్యూడ్ ఉంటుంది. తల్లిదండ్రులు ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేటువంటి దీంట్లో వచ్చేటువంటివి మెజారిటీ కారణం అనేటువంటి తల్లిదండ్రుల్లో వచ్చేటువంటి జన్యు కారణాలు, ఆ మ్యూటేషన్స్ అంటామా, ఉత్ప్రేరకాలు అంటామా, ఇంకొకటి అంటామా, ఇంకొకటి. కాబట్టి మనమంటూ ఆ పిల్లోడిని తీసుకొచ్చాం కదా ఈ భూమికి పైకి, మనం ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా అనేటువంటిది ట్రీట్ చేయాల్సిన బాధ్యత అది మనకే ఉంటుంది. అయితే ఇంతవరకు అటువంటి ట్రీట్ చేయాలంటే సరైన ఫెసిలిటీస్ కూడా లేవు. అసలు ఏం చేయాలో, ఒకవేళ ఒకరికి ఒక లుకేమియా వచ్చింది అని అంటే అంతకుముందు బిఎంటి అని కొంచెం చెప్పి చేయాలంటేనే ఒక పెద్ద ప్రహసనం. ఒక లక్షల్లో యాభై లక్షలు, అరవై లక్షలు, ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు లక్షలతో చక్కగా బిఎంటి అనేటువంటిది అయిపోతుంది. బిఎంటి అయిపోయిన తర్వాత కూడా అంతకుముందు విడిచిపెట్టేసేవారు, అయిపోయింది కదా బిఎంటి అని చెప్పి. ఒకసారి పోస్ట్ బిఎంటీలో ఇన్ఫెక్షన్స్ విపరీతంగా వచ్చి మళ్ళీ వెంటనే చనిపోవడం, సరైన పోస్ట్ బిఎంటీ కేర్స్ లేక. అంటే ఇప్పుడు చాలా వరకు ఒక విధంగా చెప్పాలంటే మంచి మంచి ఫెసిలిటీస్ వచ్చాయి, బిఎంటీ సెంటర్స్ వచ్చాయి, more and more B M T centers వచ్చాయి, మోర్ సక్సెస్ అనేటువంటి ఉంది. చాలా వరకు బ్లడ్ క్యాన్సర్స్ అనేటువంటివి కంట్రోల్గా ఉన్నాయి. చాలా ఎన్జిఓస్ వచ్చాయి, ఎన్జిఓస్ సపోర్ట్ చేయడానికి అనేటువంటి వచ్చాయి. తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి what ever the cost ఏదైతే ఉందో తగ్గుతూ ఉంది రోజు రోజుకి. అరవై డెబ్బై యాభై లక్షలు ఉండేటువంటిది ఇరవై ఇరవై ఐదుకి ఆ విధంగా తగ్గుతూ ఉంది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా దాన్ని ఫర్దర్గా అనేటువంటి తగ్గడానికి, ఇంకా దానికి తగ్గట్టుగా మోర్ అండ్ మోర్ అనేటువంటి సెంటర్స్ అనేటువంటి వచ్చి, మోర్ ఎక్స్పర్ట్స్ అనేటువంటి వచ్చి, ఎన్జిఓస్ అనేటువంటి సపోర్ట్ చేయడానికి వస్తే ఖచ్చితంగా ఇంకా బిఎంటీస్ ఏవైతే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయాల్సినటువంటి ద్వారా క్యాన్సర్స్ ఏవైతే వస్తాయో ఇవన్నీ ట్రీటబుల్, ట్రీట్ అయిపోతాయి. కాబట్టి దానికి భయపడాల్సినటువంటి పని అయితే లేదు. తల్లిదండ్రులకు కావాల్సిందల్లా అవగాహన, అది ఇంపార్టెంట్. ఎక్కడ మంచి బిఎంటీ సెంటర్ ఉందో తెలుసుకోవడం. బిఎంటీ అయిపోయింది కదా విడిచిపెట్టేయకుండా పోస్ట్ బిఎంటీలో మంచి కేర్ తీసుకోవడం. సో ఇప్పుడు ఆ అవగాహన లేక నేను ఎప్పుడు ఎక్కడైనా ఏదైనా మెడికల్కి సంబంధించిన ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు కూడా అసలు చనిపోవడానికి దానికి వ్యాధి, వైరస్, లేకపోతే బ్యాక్టీరియా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి దానికన్నా నేను ఎప్పుడు కూడా ఏమంటుంటానంటే మన మనిషి ఎక్కువ మంది చనిపోవడానికి గల కారణం మనకి బద్ధకం. నిజం చెప్పాలంటే ఏమిటి అని అంటే బద్ధకం. ఈరోజు ఫీవర్ వచ్చింది పిల్లోడికి, మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఫీవర్ వచ్చింది, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఒక ఫీవర్ వచ్చింది, అదేదో పారాసెటమాల్ వేసేసి అయిపోతుంది తగ్గిపోతుంది అనే కన్నా ఎందుకు వచ్చింది అని చెప్పి తెలుసుకోవాలా అంటాను నేను. పిల్లోడు ఏదైనా తగ్గిపోతున్నాడు, రోజు రోజుకి చూడ మంచి బాగానే భోజనం పెడుతున్నాము, బరువు తగ్గిపోతుంది, వెంటనే మనకి అదంతా కూడా తగ్గుతాడులే పర్వాలేదు పక్క వాళ్ళందరూ అలాగే అంటారు. వెంటనే డాక్టర్ చూపించి మా వాడు ఎందుకు ఈ బరువు తగ్గిపోతున్నాడు అనుకొని చెప్పి వెంటనే మనం అబ్జర్వ్ చేయాలి. ఎక్కడో దగ్గర అనేటువంటిది గజ్జల్లోనో ఎక్కడో ఎక్కడో చిన్న బొడుపులాగా వచ్చింది అనుకునంటే అది వస్తుంటుంది పోతుంటుందిలేండి అనుకుని అనే దాంతోనే అవి ఇలాంటి ఏవైతే తెలిసి జ్వరం అనేటువంటిది ఎక్కువగా మాట మాటికి రాకూడదు, అయినా టాబ్లెట్ వేసి ఆపేస్తాము. బరువు మాట తగ్గిపోకూడదు. దాని రక్తం అనేటువంటిది ఎంత తింటున్నా ఎనిమిది తొమ్మిదే ఉంటుంది, పెరగట్లేదు. ఇలాంటివి అనేది తల్లిదండ్రులుగా మనం చూసుకోకపోతే సో ముదిరిపోతుంది. మనం ఏం చేయగలం చెప్పండి? ఏమి చేయలేం కదా. ఒకవేళ ఏదైనా చెట్టు చిన్నప్పుడే తిన్నగా పెట్టించగలం, కానీ ఒకవేళ ముదిరిపోయిన తర్వాత దాన్ని తిన్నగా చేయమంటే చేయగలమా? చేయలేం కదా. సో అందుకు సో ఆ అవగాహన అనేటువంటిది తల్లిదండ్రుల్లో మనందరికీ రావాలి. అందరూ అనుకుంటాం కానీ ఎంత చదువుకున్నా చదువు అది ఎంత చదువు ఉంది చదువు లేదనేది కాదు అక్కడ ప్రాబ్లం. మనము ఎంత క్విక్గా ఆ కన్సర్న్, ఆ పిల్లోడి గురించి యొక్క బాధను అర్థం చేసుకొని, చదువు ఉన్నా చదువు లేకపోయినా అర్థం చేసుకొని ఉండేటువంటి ఆ కన్సర్న్ అనేటువంటి పిల్లడి పైన ఉంటే చాలు. అది చదువుతో సంబంధం కాదు. చాలామంది బాబు మాకు చదువు లేదు సార్ అందు గురించి మేము చేయలేకపోయామని కాదు. కొందరికి ఎవరికైతే పిల్లోడి యొక్క కంటిలో చూసినటువంటి ఆ బాధ కానీ లేకపోతే ఆ ముఖంలో చూసేటువంటిది కానీ వెంటనే చూస్తే చదువు లేనటువంటి వాళ్ళు కూడా వెంటనే నియరెస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకుపోతారు, అంతే కదా. సో ఆ ఫీల్ అనేటువంటిది, ఆ ఇన్వాల్వ్మెంట్ అనేటువంటిది మొత్తం తల్లిదండ్రుల్లో కావాలి. ఏవైతే క్యాన్సర్స్ అయితే ట్రీట్ అవుతాయో వాటన్నిటికీ కూడా డాక్టర్స్ వెంటనే ఇవి ట్రీట్ అవుతాయి, మీరు ఎటువంటి భయపడాల్సిన పని లేదు. కొన్ని ట్రీట్ చేయలేం, మరి అది మనం ఏం చేయలేం. కొన్ని కొన్ని క్యాన్సర్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని ట్రీట్ చేయలేనటువంటివి మనం ఏం చేయలేం. ఏవి ట్రీటబుల్, ఏవి నాన్ ట్రీటబుల్.
నెక్స్ట్ ట్రీటబుల్లో ఎంత క్విక్గా అనేటువంటిది మనము మంచి ట్రీట్మెంట్ అనేటువంటి ఇస్తాము. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత పోస్ట్ ట్రీట్మెంట్ అనేటువంటిది ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే, ఎంత ఎఫర్ట్ పెట్టి పదిహేను ఇరవై లక్షలు పెట్టి పోస్ట్ ట్రీట్మెంట్లో విడిచిపెట్టేసి మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తే అంతా ఓకే బూడిదలో పోసిన పన్నీరు అనేటువంటి అయిపోతుంది. సో అలా ఒకసారి అది ఒకవేళ ఇప్పుడు ఉన్న దాంట్లో బ్లడ్లో వచ్చేటువంటి క్యాన్సర్స్ కానీ, బోన్కి వచ్చేటువంటి క్యాన్సర్స్ కానీ, బ్రెయిన్కి వచ్చేటువంటి క్యాన్సర్స్ కానీ, సో ఆల్ these things ఒకసారి పూర్తిగా అనేటువంటిది ప్రజల్లోకి అవగాహన తీసుకువెళ్ళాల్సినటువంటి బాధ్యత అనేటువంటిది ఇటు ప్రభుత్వానికి ఉంది, ఇటు ఎన్జిఓస్కి ఉంది, అండ్ అబవ్ ఆల్ డాక్టర్స్కి అనేటువంటిది ఉంది, అండ్ మీడియాకి అనేటువంటిది ఉంది. అందరం కూడా తీసుకువెళ్దాం. సో ఈరోజు ఇంటర్నేషనల్ చైల్డ్హుడ్ క్యాన్సర్ డే అనేటువంటిది ఒకటి ఉంది. మనం జనరల్గా World Cancer Day fourth February జరుపుకుంటూ ఉంటాం. So then so childhood cancer day అనేటువంటిది ఆర్గనైజ్ చేసుకోవాలనేటువంటి ఒక థాట్ రెయిన్బోకి రావడం, రెయిన్బో కూడా ఇప్పటికే ఇటు చైల్డ్హుడ్ పిడియాట్రిక్స్కి సంబంధించినటువంటి చాలా సర్వీసెస్ ఇస్తున్నాయి. బట్ చైల్డ్హుడ్ క్యాన్సర్స్ కూడా అనేటువంటి ఒక స్పెషలైజేషన్ అనేటువంటిది రావడం, దాంట్లో దానికి తగ్గట్టుగా మంచి డాక్టర్స్ అనేటువంటి ఉండడము మన అదృష్టం. సో దానికి తగ్గట్టుగా అందరం కూడా ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకొని మీ మీ పిల్లలు ఇప్పుడు అది నిజంగా ఒకవేళ ఉంటే ఆ అనారోగ్యం అనేటువంటి ఉంటే ఆ బాధ అనేది వర్ణనాతీతం, అదంత చాలా కష్టమైనటువంటి పరిస్థితులు. మరి నిజంగా అటువంటి పిల్లల్ని అనేటువంటిది మీరు ఇంకా హోప్తో, ఇందాక అన్నట్టు హోప్ is most important మన సో హేమ్ అన్నట్టు. సో then ఆ హోప్ అనేటువంటిది ఉంటేనే ఏదైనా అనేటువంటి ముందుకు పోతుంది. ఆ హోప్తో మీరు ఉన్నందుకు నిజంగా మీకు రెండు చేతులు అనేటువంటి నమస్కారం అనేటువంటిది పెట్టాలి. పిల్లలందరికీ కూడా మంచి ఓకే ట్రీట్మెంట్ అనేటువంటి అయ్యి అందరూ కూడా నార్మల్ లైఫ్ అనేటువంటి ఎలా అయితే ఉన్నారో అలా రావాలనుకుని చెప్పేసి అని కోరుకుందాం. సో ఈ జెనెటికల్గా ఉండే ప్రాబ్లమ్స్ ఎందుకు పెరుగుతున్నాయనే దానిపైన ఇంకా మోర్ అండ్ మోర్ రీసెర్చ్ అనేటువంటి చేయాల్సినటువంటి బాధ్యత ఇటు డాక్టర్స్కి, రీసెర్చర్స్ కూడా ఉంది. Then so ఈ ఈ ప్రోగ్రామ్ అనేది ఖచ్చితంగా ఎంతో కొంత ఖచ్చితంగా ఈ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ట్రీట్మెంట్ అనేటువంటి అయి మంచి ప్రజల్లో ఒక మెసేజ్ అనేటువంటి తీసుకువెళ్తుందని చెప్పి ఆశిస్తూ, మరి నాకు ఈ కార్యక్రమంలో నాకు ఒక ఆపర్చునిటీ అనేటువంటి ఇచ్చి నా యొక్క అభిప్రాయాన్ని అనేటువంటి వెలిబుచ్చడానికి అవకా అవకాశం కల్పించినటువంటి గుణశేఖర్కి అండ్ టీంకి, కృష్ణరాజు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకున్నాను. Thank you so much.